ప్రభు యేసుక్రీస్తు నామమున మరి ఈ యొక్క ఆడియో మెసేజ్ ఉంచిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. అలాగే ఈ యొక్క అనుదిన జీవాహారము అనే యొక్క జీవధార కార్యక్రమం ద్వారా మరి ఈ యొక్క మెసేజ్ మరి మీరు అందరూ కూడా మరి దీవింపబడాలి, ఆశీర్వదింపబడాలి. మరి అందరికో ఈ యొక్క పరిచర్యని మీరు మరి షేర్ చేయండి. దేవునికి మహిమకరంగా మరి కార్యక్రమం అంతా జరుగులాగా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి ఇది మొదలుకొని ప్రతి దినము కూడా జీవధార అనే కార్యక్రమంలో మరి అనుదిన జీవాహారం గురించి మరి దేవుడు ఆయన మాట్లాడులాగన మరి అందరూ ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే ఈరోజు కీర్తన నుంచి ఒక మాట మనం ధ్యానిద్దాం. దావీదు కీర్తన ముప్పై ఒకటో కీర్తన మొదటి వచనం నేను చదువుతున్నా. యెహోవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడూను సిగ్గుపడనీయకుము, నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. ప్రియ సోదరి, ప్రియ సోదర, నువ్వు ఎవరి శరణుజొచ్చి ఉన్నావు, ఎవరి మీద ఆధారపడుతున్నావు నువ్వు అనేది ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నువ్వు మనుషుల మీద, అధికారుల మీద ఏంటి మరి నువ్వు కనుక ఆధారపడితే ఖచ్చితంగా దేవుడు చెబుతున్న మాట ఏంటంటే సిగ్గుపడే అవకాశం ఉండొచ్చేమో, కానీ సర్వలోక సృష్టికర్త అయినటువంటి యేసయ్య దగ్గర మాత్రం నువ్వు శరణుజొచ్చితే, ఆయన పాదాల చెంతకి నువ్వు వస్తే ఎన్నడూ కూడా నిన్ను సిగ్గుపడేవాడిగా ఆయన ఉంచడు. నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. నువ్వు పైవాడే కానీ కిందవాడుగా ఉండవు, నువ్వు అప్పిచ్చేవాడు కానీ అప్పు చేసేవాడుగా నిన్ను ఉంచడని ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. ఎందుకంటే మనం నమ్మాలంటే మనుషులు నమ్ముకోవద్దు, రాజులు నమ్ముకోవద్దు అని వాక్యం సెలవిస్తుంది. ఎవరు నమ్మాలంటే అండి, మాట ఇచ్చినవాడు నమ్మదగినవాడు, ఆయన అబద్ధమాడగిన మానవుడు కాదు, ఆయన దేవుని కుమారుడు. కనుక ప్రియ సోదరి, ప్రియ సోదర, నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము అంటే ఆయన నీతిమంతుడు ఎవడున్నాడండి ప్రపంచంలో, భూమి మీద? యేసుక్రీస్తు ప్రభు ఒక్కరు తప్ప నీతిమంతుడు ఒక్కడు లేడు. కనుక ఆయన నీతిని బట్టి ఆయన మాట ఇచ్చాడు. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు సమాధానం ఇస్తానని మాట ఇచ్చినవాడు. కనుక నీ నా భారమంతా ఆయన మీద వేసి ఆయన శరణుజొచ్చి నీ కన్నీరంతా కూడా ఆయన పాదాల చెంత ఆయన పాదాలు కనుక కడగలిగితే నీ కన్నీటితో సోదర సోదరి ఖచ్చితంగా ఆయన నిన్ను సిగ్గుపరచువాడుగా ఉంచడు. నువ్వు పడినను లేవలేని వాడివి కావు. నువ్వు ఖచ్చితంగా దేవుడు నిన్ను లేవనెత్తుతాడు, ఉన్నత శిఖరానికి ఎక్కిస్తాడు. దావీదు చెప్పినట్టుగా కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా నీ వలనే కదా, ఎక్కలేని ఎత్తైన శిఖరాలు ఎక్కించేవాడివి నీవే అంటున్నాడు. కనుక ఆయన్ని నమ్ముకున్నాడు, ఆయన పాదాల చెంతకు వచ్చాడు కనుక సిగ్గుపడలే. ఈరోజు నీవు నేను కూడా మనుషులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. కనుక ప్రియ సోదరి సోదర, కనుక మనందరం కూడా యేసు పాదాల చెంతకు వెళ్దాం. ఆయన ఖచ్చితంగా నిన్ను నన్ను లేవనెత్తుతాడు, మనల్ని సిగ్గుపరచువాడు కాదు. కనుక ఈ మాటను బట్టి మనందరం కూడా ఎంతో బాధ ఉన్నా, కష్టమున్నా, ఇరుకున్నా, ఇబ్బంది ఉన్నా, చీకున్నా, చింతున్నా, రుణమున్నా, ఏదున్నా సరే నీ భారం ఎంత యెహోవా మీద మోపుము. యేసయ్య పాదాల చెంత నీ కన్నీరు కార్చు. ఆయన శరణు రుచిరా, ఆయన సన్నిధికి రా. దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు నిన్ను తలగా ఉంచుతాడు. అట్టి గొప్ప కార్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. అలాగే ఈరోజు పుట్టినరోజు వివాహోద్యమం చేసుకుంటున్న వారందరికీ దేవుడు నూతన దయా కిరీటాన్ని అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈరోజు మరి పనులు, వ్యాపారాలు మరి అన్నీ కూడా ప్రారంభిస్తున్న ప్రతి ఒక్కరిని దేవుడు హస్తము తోడుండి కార్యాలు సఫలపరచునుగాక. ఆమేన్. మరి ఆడియో మెసేజ్ వింటూ మరి కొందరికి షేర్ చేస్తే దేవుని పరిచయలు వాడబడుతున్న ప్రతి ఒక్కరికి దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అలాగే లివింగ్ గాడ్ లవ్ మినిస్ట్రీ పరిచర్య కొరకు మీ అందరూ కూడా ప్రార్థన చేయవలసిందిగా ప్రేమపూర్వక కోరుచున్నాండి. ఇట్లు మీ ఆత్మీయ సోదరుడు తిమోతి పాల్. అందరికీ వందనాలండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.